కొంచెం సేపు ఓంకార ధ్యానం చేసుకోండి. ఓ ఓంకారము ఎంతసేపు చేయాలి, ఎంత సమయంలో చేయాలి అంటే ప్రథమంలో త్రిపుటి మోకాలు చుట్టూ ఓ ఏ రూపంగా మూడుసార్లు త్రిప్పి చిటికేస్తే ఎంత సమయం అంత సమయం పలకాలి. ఇంకా రాగర కుంభక యోగానికి సిద్ధిస్తే ఇంకా చాలాసేపు ఇస్తే మంచిది. ఈ ఓంకారం చిన్నగా అంటే కొంచెం సేపు చేస్తే రోగ నిరోధక శక్తి, రోగాలు తొలగింపబడతాయి. ఇంకా కొంచెం దీర్ఘంగా చేస్తే సమస్త మనోభిష్టములు సిద్ధిస్తాయి. ఇంకా కొంచెం దీర్ఘంగా చేస్తే కైవల్యము సిద్ధిస్తుంది అని పురాణములు యందు చెప్పబడినటువంటి రహస్యము. అందుకోసమే ఓంకారము కొంచెం ఉచ్చరించిన తర్వాత కొంచెం గ్యాప్ పెట్టి మళ్ళీ చేసుకుంటూ ఉండాలి. ఓ ఓం తత్సత్ ఓం. ఈ ఓంకారము అకారము ఉకారము మకారము. అకారము వాణి బ్రహ్మదేవులుగా, ఉకారము లక్ష్మీ నారాయణులుగా, మకారము పార్వతీ పరమేశ్వరులుగా వర్ణింపబడింది. త్రిమూర్తులు త్రిమాతలు త్రిమూర్తులు త్రిమాతల యొక్క స్వరూపము ఓంకారము. సర్వం ఓంకార ఏవని మాండూక్యోపనిషత్తు చెప్పింది. కావున అందరూ ఓంకారమయము, సర్వం ఈ సృష్టి అంతా పరబ్రహ్మ స్వరూపమే. కావున ఆ భగవంతుని యొక్క నామవాచకము ఓంకారము. ఓం అంటే భగవంతుడు పలుకుతాడు. రామయ్య ఇటు రా అంటే కృష్ణయ్య, ఇటు రా అంటే కృష్ణయ్య, రామయ్య శివయ్య అంటే ఎలా పలుకుతారో ఒక మనిషి మానవ మాత్రులు అట్నే భగవంతుని ఓం అంటే భగవంతుడు పలుకుతాడు. భగవంతుని యొక్క నామవాచకము ఓంకారము. నిరాకారమైన పరబ్రహ్మమునకు ఆ భగవంతునకు స్త్రీలింగము పుంలింగము నపుంసకము లింగాతీతుడైన భగవంతుడు ఒక లింగాకారముగా అనగా లింగరూపమును ధరించినాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా, పార్వతి లక్ష్మి సరస్వతి మాతలుగా అవతరించి నిరాకారమైన పరబ్రహ్మము సృష్టి స్థితిలయకారులుగా అవతరించేసి ఈ లోకాలను సృష్టిస్తూ పోషిస్తూ లయం చేస్తున్నారు. అందుకోసమే ఈ ఓంకారము అకారము బ్రహ్మ, ఉకారము విష్ణు, మకారము శివుడు. కావున శివునిలో పార్వతీమాత మా పార్వతీమాత అర్ధస్వరూపంగా ఉంది. కావున నారాయణులో తన హృదయంలో లక్ష్మీమాత ఉంది. కావున తన శిరస్సు ఎందే ఆ జగన్మాతను వేదాలను తను నింపుకొని ఉన్నాడు. కావున ఆ లక్ష్మీనారాయణులు వాణి బ్రహ్మదేవులు పార్వతీ పరమేశ్వరులు ఒక్కరే వేరు. కావున ఒక్కరు ఏకం అనేకంగా భాషిస్తున్నారు. కావున ఈ సృష్టిలో వాళ్ళు ఆ భగవంతుని యొక్క అయోని సంభవులు. కావున వాళ్ళను ఈ ఓంకారాన్ని ధ్యానం చేస్తూ నిరాకారమైన పరబ్రహ్మము ఒక ఆకారమును ధరించినారు. కావున ఆ త్రిమాతలను త్రిమూర్తులను ఆ స్మరణ చేసుకుంటూ అకారము ఉకారము మకారము కొంతమంది తెలియచేయుట నిమిత్తమే ఆ అని అకార ఉకారాలు తెలుసుట నిమిత్తమే సాధకులకు ఉపదేశం చేస్తుంటారు. ఇది నువ్వు తెలుసుకున్న తర్వాత అకార ఉకార మకారము కలిసి ఓంకారమైంది. కావున అర్ధమాత్ర స్వరూపము ఆ ఓం అనగా దేవాలయంలో గంట కొట్టినప్పుడు ఎలా ఓముని ఎలా పలుకుతుందో ఓంకారం ఎలా పలకాలంటే గంట కొట్టినప్పుడు ఓంకారం అకార ఉకార మకారములు కలిసి ఓంకారమైంది. కావున ఓ అని పలకాలి. ఇది ఉపనిషత్తుల యందు సమస్త శాస్త్రములందు చెప్పబడినటువంటి రహస్యమే. కొంతమంది సాధకులకు అకార ఉకారము మకారము పరబ్రహ్మ స్వరూపము కావున ఈ మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క బీజాక్షర స్వరూపములు కావున ఈ మూడు ఏకమైనప్పుడు అర్ధమాత్ర స్వరూపంగా మారింది ఓంకారం. కావున తెలియచేయట నిమిత్తమే సాధకులు చెప్పుచుండగా చెప్పుచుండగా ఇంక అదే భావన కలిగి ఆ ఓ అని పలుకుతున్నారు. అలా పలకకూడదని ఉపనిషత్తుల యందు శాస్త్రముల యందు చెప్పబడినటువంటి రహస్యం కాన గంటం కొట్టినప్పుడు గంట ఓం ఎలా మ్రోగుతున్నదో అలా పలకాలి. అలా పలుకుతున్నందువల్ల ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఆరోగ్యము, ఐశ్వర్యము, మోక్షము సమస్తము సిద్ధింపచేస్తుంది భగవంతుని యొక్క నామవాచకము ఓంకారము. కావున స సప్తకోటి మంత్రములలో కల్లా ఉత్కృష్టమైంది ఓంకారము. కావున శిరస్సు లాంటిది ఓంకారము, అన్ని మంత్రముల యొక్క శరీరము లాంటిది. శిరస్సు లేకపోతే శరీరమునకు ఇలువలేదు సుమా. అట్నే ఓంకారము శిరస్సు లాంటిది. అందుకోసం అందుకోసమే సప్తకోటి మంత్రములలో కల్లా ఉత్కృష్టమైన మంత్రము. ప్రతి మంత్రమునకు ఓంకారము లేనిది ఏ మంత్రము ఉచ్చరించరు, అది ఉచ్చరించినా అది ఫలించదు అని వేదశాస్త్రములందు చెప్పబడిన దివ్య సూక్తి, దివ్య రహస్యం ఇది. అందుకోసము అటు ఓంకార ధ్యానము ప్రతిరోజు చేసుకుంటుండండి. మూడు గంటలు చేస్తే కనిష్ట స్థితి, ఆరు గంటలు చేస్తే మధ్యమ స్థితి, తొమ్మిది గంటలు ఓంకార ధ్యానం చేస్తే ఉత్తమ స్థితి. అంతకన్నా ఇంకెక్కువ చేసినామనుకో అది ఉత్తమోత్తమ స్థితి, పురుషోత్తమ స్థితి. జీవుడు జీవన్ముక్తుడై భాసిస్తాడు. అట్టి దివ్యత్వము ఈ ఓంకార ధ్యానం వల్ల ప్రాప్తిస్తుంది. ఈ ఓంకారం గురుదేవులు ఇచ్చిన మంత్రము, మంత్రమునకు ముందే ఓంకారంతో పాటు బీజాక్షర సహితమైనటువంటి మంత్రం ఇస్తారు. కావున ఇట్టి మంత్రము ఓంకారంతో పాటు అట్టి మంత్రం ఉచ్చారణ చేస్తుండగా ఆ మంత్రం యొక్క అధిష్టాన దైవమైన పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొంది ముక్తాత్మలవుతారు. ఈ మీరు మరి మాకు తొమ్మిది గంటలు, మూడు గంటలు, ఆరు గంటలు మాకు ప్రాప్తించదు, సమయం ఉండదు కదంటే తైలధార వలె కర్తవ్య కర్మలు కర్మేంద్రియముల ద్వారా కర్తవ్య కర్మలు చేసుకుంటూ మానసేంద్రియమైనటువంటి మనసు ద్వారా ఎప్పుడు పరమాత్మ ధ్యానం చేసుకుంటూ కర్తవ్య కర్మలు చేసుకుంటే అది గృహస్థాశ్రమంలో అదొక తపస్సు అనబడింది. మీరు తొమ్మిది గంటలు కాదు, ఓంకార ధ్యానము మహర్షులు, బ్రహ్మచారులు, సర్వసంగ పరిత్యాగులు ఎక్కడో కొండ గుహలలో అరణ్యాలు ఉంటే వాళ్ళకి సమయం ఉంటుంది.
పూర్వజన్మ కర్మాన్ని బట్టి, పూర్వజన్మ విశేషం బట్టి భగవంతుడు వారి యొక్క ఈశ్వర సర్వభూతానా వృద్ధేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా, వారి యొక్క హృదయాంతరాలంలో ఉండి పూర్వజన్మ కర్మ విశేషాన్ని బట్టి వాళ్ళ హృదయ పద్మముని యందు నివాసమై వాళ్ళని త్రిప్పుతూ ఉంటానని భగవంతుడు చెప్పినాడు, వాళ్ళని నడిపిస్తుంటానని. అదే కొంత పూర్వజన్మ కర్మను బట్టి వాళ్ళకు ప్రాప్తించవచ్చును. కొంతమందికి పూర్వజన్మ కర్మను బట్టి బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, బ్రహ్మచర్యాశ్రమంలో ప్రాప్తించవచ్చును. కానీ ఈ ఓంకార ధ్యానము, పరమాత్మ ధ్యానము చేసినప్పుడు దానివల్ల అగ్నికి ఏదైనా దహింపచేసే శక్తి ఉన్నది. సమస్త పాపములు తొలగింపచేసి కైవల్యమును చేర్చుతుంది భగవద్ధ్యానము. కావున మీరు అహర్నిశలు కూడా మాకట్టి సమయము లేదు అని అనుకోకుండా కర్మేంద్రియముల ద్వారా కర్తవ్య కర్మలు చేసుకుంటూ మానసేంద్రియమైన మనసుకు ఎప్పుడు ఆహారం అవసరం కావున మానసులో ఎప్పుడు కూడా పరమేశ్వర ధ్యానం చేసుకుంటూ ఉంటే మీరు ఇరవై నాలుగు గంటలు తొమ్మిది గంటలు కాదు, శ్వాస పీల్చిన శ్వాసను వదిలిన ఓంకార ధ్యానము నీ ఇష్టదైవ నామోచ్చారణ జరిగితే తొమ్మిది గంటలు కాదు ఇరవై నాలుగు గంటలు మీరు ధ్యానం చేసిన వాళ్ళు అవుతారు, తపస్సు చేసిన వాళ్ళు అవుతారు. మీరు ధ్యాన సిద్ధి అనగా మోక్ష సిద్ధి పొంది ఈ జన్మలోనే మీరు తరిస్తారు. అందుకోసమే అందుకోసమే ఇటు ధ్యానం చేసి మీరు కైవల్యాన్ని పొందాలని కోరుతూ ఓం తత్సత్. ఓ.